హాయ్ అండి, welcome back to my channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోతున్న రెసిపీ ఏంటని అనుకుంటున్నారా? మనము పెళ్ళిళ్ళకి వెళ్ళినా ఏ ఫంక్షన్కి వెళ్ళినా నిజంగా అండి టమాటా రసం అంటే ఇష్టపడని వారు ఎవరు ఉండరు. ఎలా చేయాలో దాని ఇంగ్రీడియంట్ చూసేసుకుందామా. దాని సింపుల్ పద్ధ పద్ధతిలో నేను ఇక్కడ మూడు టమాటాలు అలాగే నిమ్మకాయ సైజ్ అంతా తీసుకుంటున్నానండి చింతపండు. దీనికి కావాల్సిన పదార్థాలు వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కరివేపాకు, కొత్తిమీర, అలాగే బెల్లము, సాల్ట్ అండి. అంతే దీని ఇంగ్రీడియంట్స్. ముందుగా నేను ఒక బౌల్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటాలు, అలాగే చింతపండు, కరివేపాకు, ఒక టీ స్పూన్ అంత జీలకర్ర, పసుపు వేసి టూ గ్లాసెస్ వాటర్ వేసేసుకొని ఇలాగండి టమాటాలు మునిగేంతవరకు వేయండి, ఎక్కువ వేయకండి. ఇలా వేసి బాగా ఉడకనివ్వండి. బాగా ఉడికిపోవాలి. టమాటా ముక్క పట్టుకోగానే మెత్తగా ఇది మెల్ట్ అయిపోవాలండి. చూ చూస్తున్నారు కదా, ఇలాగా నేను ఫోర్క్తో అంటుంటే ఎలా మెత్తగా అయిపోతుందో అలాగా అయిపోయిన తర్వాత ఇలాగ టమాటా వాటర్ని పక్క తీసేసుకొని ఇలా పప్పు గిత్తితో మెదుపుకోండి. తర్వాత పోపుకు నేనేం లేదండి, సింపుల్గా వేస్తున్నాను. హాఫ్ గరిటె ఆయిల్లో అలాగే ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి వేసానండి. ఇవి బాగా వేగిన తర్వాత కరివేపాకు వేసుకుంటున్నాను. కరివేపాకు వేసిన తర్వాత నేను ఎక్కువగా ఇష్టపడి చేసేదండి ఇది, గుర్తుపెట్టుకోనండి. నేను ఏం వేస్తున్నానో గమనించండి. నేను సాంబార్ ప్యాకెట్ వేస్తున్నాను. ఇక్కడ ఎంటీఆర్ సాంబార్ పొడి తీసుకున్నాను. అలాగే కారం పొడి వన్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా వేసిన తర్వాత దీంట్లోకి మనము టమాటా మిశ్రమం ఉంది చూడండి, అది వేసేసుకోవాలి మొదటగా. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఒకటిన్నర లీటర్ వాటర్ వేస్తున్నానండి. ఎందుకంటే ఈ చింతపండు టమాటా చాలా పుల్లగా ఉన్నాయి, అందుకని నేను ఇలా ఇంత వాటర్ వేసుకున్నాను. ఒకవేళ మీకు అంత వాటరు సరిపోదంటే తీసేసుకోవచ్చు. అలాగే తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. ఇప్పుడు అన్నీ గమనించండి. కరివేపాకు, కొత్తిమీర, బెల్లం వేసి బాగా ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకుంటున్నానండి. ఇలా బాగా ఉడికించుకున్న తర్వాత నిజంగా రెడీ అయిపోయింది ఇది. చూడు నాకు ఇలా చూడండి, నాకు ఇలా వచ్చేసింది. ఎంతో టేస్టీ అయిన క్యాటరింగ్ స్టైల్ టమాటా రసం రెడీ అయిపోయింది. ఎక్కడికి వెళ్ళినా దీని టేస్ట్ అయితే మారదండి, చాలా బాగుంటుంది. ఒక్కసారి నా పద్ధతిలో ట్రై చేయండి ఫ్రెండ్స్. సింపుల్గా ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు. నిజంగా అండి, క్యాటరింగ్ స్టైల్ ఎలా చేయాలో, వాళ్ళు ఏ టిప్స్ పాటిస్తారో, ఏవేవి ఎలా వేయాలో నిజంగా అండి నాకు తెలిసిపోయింది. ఒక మంచి వంట నోటికి చాలా రుచికర రుచికరంగా టేస్టీగా కమ్మగా ఉంటుందండి మన నోటికి. నిజంగా ఒకసారి ఇలా చేయండి, ఇలా క్యాటరింగ్ స్టైల్లో చేసేసుకోండి. టమాటా రసం ఇష్టపడని వారంటూ ఎవరు ఉండరు. పిల్లలైతే అసలు తినరు కదా. ఇలా నా పద్ధతిలో చేసి పెట్టండి, ఖచ్చితంగా నచ్చుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోనండి.